Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు 18/4/2025 మనకు శుక్రవారం పంచమి తిథి ఉందండి. ఈ రోజున మనం రాత్రి 8 గంటల నుంచి 9 గంటల్లోగా ఉన్న శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క చిన్న చాలా సులభమైన ఒక పరిహారం అనేది చేసినప్పుడు మీకు లెక్కలేనంత డబ్బు అనేది చేరుతుంది, అలవెల్లాద సంపద చేరుతుంది అంటారు కదా, అంతా మీకు రెట్టింపు అవుతుందన్నమాట. మీరు దగ్గర ఏదైతే ఉందో అది రెట్టింపుగా మీకు లాభం అనేది కలుగుతుంది. ఇక ఆ వస్తువులేంటి, అసలు ఈ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పంచమి శుక్రవారం రావటం చాలా విశేషం అండి. మనకు ఈ రోజున పంచమి తిథి 5:30 వరకు పంచమి తిథి అనేది ఉంది. కానీ మనకు సూర్యోదయం ఇప్పుడు ఏ అయితే తిథి ఉంటుందో ఆ రోజు మొత్తం కూడా మనం ఆ తిథిని పాటించవచ్చు. మనకు వారాహి అమ్మ పూజా విధానం అనేది రాత్రి సమయంలో చేసుకుంటే మరింత విశేష ఫలితం ఉంటుంది. కాబట్టి రాత్రి మనకు ఈ శుక్రవారం శుక్రహోర సమయంలో చేసుకున్నప్పుడు మరింత రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. మామూలుగానే మనం అమ్మవారిని ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకు అందిస్తుంది. మనకు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే వారాహి తల్లిని ఏదైతే కోరుకున్నా కూడా మనకు అది అలాగే జరుగుతుందన్నమాట. మనం ఈ పంచమి తిథిని అనుసరించి చేసే పరిహారం, పూజలు, నామజపాలు, అలాగే ఏదైతే మనం ఆ అమ్మవారి మంత్రాలు ఇవన్నీ చెప్పుకుంటామో వాటికి తగ్గ ఫలితం ఈరోజు ఈ క్షణం రాకపోయినా రేపటి రోజుల్లో అద్భుతంగా మనకైనా ఫలితం అనేది వస్తుందండి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఈ యొక్క తిథులు అనేది చాలా ఇంపార్టెంట్గా మనం కొలుసుకుంటాం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అయిన ఒక పరిహారం అన్నమాట. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ముఖ్యంగా ఒక అద్దం. ఒక అద్దం మనం మొహం చూసుకుంటాం కదా, అలాంటి అద్దం అనేది ఒక్కటి ఉంటే సరిపోతుందండి. చిన్న అద్దం అయినా కూడా సరిపోతుంది. ఆ అద్దం అనేది మనం డైలీ యూజ్ చేసేది కాకుండా పూజకి అని చెప్పి ఒకటి పెట్టుకోండి. లేదు ఎవరు అలా పెట్టుకోలేదు అంటే ఇప్పుడు ఈ పరిహారం కోసమైనా తెచ్చిపెట్టుకోండి. ఇలాంటి అద్దం ద్వారా చేసే పరిహారాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి కాబట్టి మనం భవిష్యత్తులో చాలా వీడియోస్ అనేది ఈ అద్దం ద్వారా చేసే పరిహారాలు చెప్పుకుందాం. కాబట్టి ఒక అద్దం అనేది తెచ్చిపెట్టుకోండి. మనం చూసుకుంటాం కదా మిర్రర్.
ఈ మిర్రర్కి స్టాండ్ అనేది ఉంటుంది కదా, అలాగా తెచ్చి అనేది పెట్టుకోండి అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదొక్కటి మాత్రం కొనుక్కుంటే కొరవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులే. ఒకవేళ మన ఇంట్లో అద్దం ఉంది, అది యూజ్ చేయని అద్దం ఉందంటే కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇక ఈ అద్దాన్ని పెట్టి ఏం చేయాలంటే, మనం పంచమి తిథి కాబట్టి చక్కగా అమ్మవారి పూజ ఈరోజు శుక్రవారం కాబట్టి పూజ రూమ్ అంతా అలంకరించుకొని చక్కగా దీపం పెట్టుకొని ఉంటాము. మీరు దీపం పెట్టి ఒక కడ్డీలు కానీ లేదా సాంబ్రాణి, కంప్యూటర్ సాంబ్రాణి అయినా సరే వెలిగించి దండం పెట్టుకొని ఈ పరిహారం చేయడానికి ప్రారంభించండి. ఇక మీరు పూజ గదిలో దీపం పెట్టేశారు. ఇక ఏం చేయాలి అంటే అద్దం అనేది కంపల్సరీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో కల్లుప్పు అనేది తీసుకున్నాను అనమాట. ఆ బౌల్ అనేది గాజుగా ఉండొచ్చు, మట్టిగా ఉండొచ్చు, మీరు ప్రమిదైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఏదైనా ఒక చిన్న గిన్నె కానీ తీసుకోవచ్చు, పింగాణి గిన్నె కానీ ఏదైనా సరే ఒక చిన్న బౌల్ అనేది తీసుకోండి. దాంట్లో ఒక 2 పిడికిళ్ళ దాకా కల్లుప్పు అనేది పెట్టుకున్నాను అనమాట. కల్లుప్పు మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక చిన్న పువ్వు, ఏదో ఒక పువ్వు అన్నమాట, ఒక పువ్వు పెట్టుకోండి. దానిపైన 11 రూపాయలు డబ్బులు అనేది పెట్టండి. 11 రూపాయలు డబ్బులు అనేది పెట్టండి. లేదా మీ దగ్గర ఏదైనా చిన్న వెల్లి కాయిన్ అనేది ఉందనుకో, అది చిన్న పేపర్లో మడిచో అలాగా దానిపైన ఆ ఉప్పు పైన కూడా పెట్టచ్చు అనమాట. ఇలా మనం ఏదైతే మన దగ్గర ఉండి ఆ అద్దంలో చూపిస్తామో మనకు ఉన్నది రెట్టింపు అనేది మనకు వచ్చే అవకాశం అమ్మవారు కల్పిస్తారన్నమాట. కాబట్టి మీ దగ్గర బంగారు నాణ్యం ఉన్నా, లేదు అంటే ఒక ఏదైనా వెండి నాణ్యం ఉన్నా, లేదు అంటే మీ దగ్గర ఉన్న రింగ్ కానివ్వండి, ఇంకేదైనా ఒక వస్తువు అనేది గోల్డ్ అయినా సరే వెండి అయినా సరే చక్కగా పాలల్లో కడిగేసి మీరు తర్వాత తుడిచి కూడా ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. మాకు అంత రిస్క్ తీసుకోమండి వద్దు అనుకున్నప్పుడు ఒక 11 రూపాయలు మాత్రం మీరు ఆ యొక్క ఉప్పు పైన పెట్టేయండి. ఉప్పు మీద కొంచెం పసుపు కుంకుమ ఒక పువ్వు అనేది పెట్టి 11 రూపాయలు అనేది నాణ్యం పెట్టండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టాలన్నమాట. ఒక ప్లేట్ అనేది ఉంటుంది కదా, ఇత్తల ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ ఏదో ఒక ప్లేట్ మనం పూజ గదిలో పెట్టుకుంటాం. ఆ ప్లేట్లో అనేది పెట్టుకొని దాంట్లో డబ్బు వశం చేసే ఏ ఏ వస్తువులు ఉంటాయో ఆ వస్తువులన్నీ వేసుకోండి. చాలా మందిలలో యాలకులు ధనాన్ని వశం చేస్తాయి. అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇంకా చాలామంది మనం ఈ తామర గింజలు కానివ్వండి, గురిగింజలు కానివ్వండి, గోమతి చక్రాలు, గవ్వలు, కొంతమంది శ్రీఫలం పెట్టుకొని ఉంటారు. కొంతమంది ఏంటంటే ఈ యొక్క గురిగింజలు ఎక్కువగా పెట్టుకొని ఉంటారు. అలాగే చిట్టి గాజులు అనేది అమ్మవారిని పూజిస్తూ ఎత్తి పెట్టుకొని ఉంటాము. ఇలాగా ధనాన్ని ఆకర్షించే మంగళకరమైన వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ ప్లేట్లో నింపండి. వీటితో పాటుగా పువ్వు కూడా కొంచెం మళ్ళీ సుగంధభరితమైన పువ్వులు ఏదైనా ఉంటే కూడా పెట్టండి. మీ దగ్గర ఎన్ని వస్తువులు ఉంటే అన్ని పెట్టండి అనమాట. అందరి ఇళ్ళల్లో పట్టా లవంగా, తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది అవి పెట్టచ్చు. అదేవిధంగా యాలకులు ఉంటాయి పెట్టచ్చు. తర్వాత చిట్టి గాజులు ఉంటే పూజ చేసే వాళ్ళపై ఒకవేళ ఉన్నవి అనుకోండి పెట్టుకోండి.
గోమతి చక్రం అలాంటివి ఉన్నా పెట్టుకోండి. ఇవి ఏమి మా దగ్గర లేవనుకున్నప్పుడు కొంచెం అక్షంతలు చేసి అక్షంతలు అలాగే చిల్లర డబ్బులు అనేది కూడా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పువ్వు ఏమీ లేని పక్షంలో ఉంటే ఎన్ని వస్తువులు ధన ఆకర్షణీయ వస్తువులు ఎన్ని ఉంటే కూడా అన్నీ అనేది పెట్టుకోండి అనమాట. ఇలా పెట్టుకొని ఈ ప్లేట్ని ఇప్పుడు మీ యొక్క పూజ గదిలో పెట్టుకోండి. దీనికి ఆ వెనకాలొచ్చి అద్దం అనేది నిలబెట్టాలన్నమాట. ఆ అద్దంలో చూసినప్పుడు ఈ కల్లుప్పు కానివ్వండి, లక్ష్మీ స్వరూపమైన కల్లుప్పు, మనం పెట్టిన డబ్బులు, ఆ ప్లేట్లో ఉన్న మంగళకరమైన ఆ ధనాన్ని ఆకర్షించే వస్తువులు అన్నీ ఆ అద్దంలో తెలవాలన్నమాట. ఇలా పెట్టినప్పుడు అవన్నీ కూడా మనకు రెట్టింపుగా అవుతాయి. ఇక ఏ దిశగా పెట్టాలి అంటే తూర్పు దిశగా పెట్టండి. తూర్పు దిశలో ఆ అద్దం అనేది పెట్టినప్పుడు తూర్పు పడమర అంటాం కదా, అట్లా తూర్పు దిశగా పెట్టినప్పుడు మనకు మంచి ఫలితం, మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆ రాత్రంతా కూడా అలాగే పూజ గదిలో ఈ యొక్క ప్లేటు, కల్లుప్పు, ఈ వస్తువులన్నీ అలాగే ఉంచేసేయండి. మరుసటి రోజు ఏం చేస్తారంటే ఆ అద్దం తీసి మీరు మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకొని ఈ కల్లుప్పుని మీ షింకులో కానీ వాష్ బేసిన్లో కానీ ఇలాగా పోసేయచ్చు అనమాట. కొరవ వస్తువులన్నీ కూడా మీరు భద్రపరచుకోవచ్చు. డబ్బులు కానివ్వండి, ఇంకా గోమతి చక్రాలు ఏవైనా పెట్టుకో ఉంటారు కదా, అవన్నీ కూడా మీరు భద్రపరచుకోండి. వాటిని ఏమీ చేయనవసరం లేదు. కల్లుప్పు మాత్రం కరిగించి కింద పోసేసేయండి. అంటే షింకులోనో లేకపోతే వాష్ బేసిన్లో అలాగే పోసేసేసేయండి. లేదు అంటే మాకు అలాగే కొంతమంది మట్టిలో పోస్తారు, అప్పుడు ఎవరు తొక్కని స్థలంలో అనేది కూడా ఆ కల్లుప్పును అనేది పోసేసేయండి. ఇట్లాగా చేసి చూడండి ఫ్రెండ్స్. అది శుక్రహోర సమయం 8 నుంచి 9 గంటల గంట లోపల ఈ పరిహారం చేసి వదిలేసి ధనం ఎక్కువ రావాలి, ధనం ఎక్కువ చేరాలి, మాకు కోటీశ్వర యోగం కావాలి, లక్ష్మీ కటాక్షం కావాలి, కుబేర లక్ష్మీ కటాక్షం కావాలి, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ చెప్పుకొని దండం పెట్టుకోండి. మీకు పవర్ఫుల్గా మీరు చేసే పనిలో విపరీతమైన రాజయోగం అనేది వస్తుందన్నమాట. ఈ యొక్క పంచమి తిథే కాదండి, ప్రతి శుక్రవారం శుక్రహోర సమయంలో కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నప్పుడు మరింత ఫలితం అనేది ఉంటుంది. తప్పకుండా మీకు మంచి డబ్బు పరంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి, తర్వాత వారం మీరే చేయాలని మీకే అనిపిస్తుంది. ఈ పరిహారం తెలిసిందే, కట్టుబాట్లు అంటూ ఏమీ లేదండి. సో పరిశుభ్రంగా ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే పూజ గదులు చేస్తున్నాం కాబట్టి శుద్ధబద్ధంగా ఖచ్చితంగా ఉండాల్సిందే. అది ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.